నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. ఈ ఏడాది నుంచే స్కిట్ పునః ప్రారంభం. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటన. P S L V C sixty one rocket ప్రయోగం విఫలం. ఇంజన్లో సాంకేతిక సమస్య కారణమని ఇస్రో చైర్మన్ నారాయణన్ వెల్లడి. ప్రతిపక్షాల మధ్య విభేదాలు తెచ్చేందుకు బీజేపీ కుట్ర. tirupati లో సిపిఐ నేత నారాయణ ఆరోపణ. శ్రీవారిని దర్శించుకున్న మాజీ మంత్రి దేవగౌడ, ఇతర ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. ఈ విద్యా సంవత్సరం నుంచి srikalahasti స్కిట్ కళాశాలలో తరగతులు పునః ప్రారంభమవుతాయని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటించారు. రెండేళ్ల పాటు కళాశాలకు srikalahasti దేవస్థానం ఆర్థిక చేయూత అందించేలా చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఈ విద్యా సంవత్సరం నుంచి అడ్మిషన్లకు సన్నాహాలు. ఏడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఈ విద్యా సంవత్సరం నుంచి పునః ప్రారంభానికి సిద్ధం చేసినట్లు ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తెలిపారు. మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మానస పుత్రిక ప్రసిద్ధి చెందిన స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల రెండు వేల తొమ్మిది వరకు ఎంతో సమర్థవంతంగా సాగింది. రాష్ట్రంలో కార్పొరేట్ ఇంజనీరింగ్ కళాశాల హవా రాకముందు నెంబర్ వన్ గా మెలిగిన కళాశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. ఈ కళాశాలకు ఉన్నన్ని సదుపాయాలు మరే ప్రైవేట్ కళాశాలల్లో లేదు. అద్భుతమైన ల్యాబ్లు, గ్రంథాలయం, భవనాలు ఏర్పరచుకున్నారు. కానీ రెండు వేల తొమ్మిది తర్వాత కళాశాలలో పనిచేసే ఉద్యోగుల మధ్య సమన్వయం లోపంతో, జవాబుదారీతనం లేకపోవడంతో పరిపాలన అధ్వానంగా మారింది. రెండు వేల పంతొమ్మిదికి మూతపడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గెలిచిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పట్టుబట్టి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను పలుమార్లు వెంటపడి పునఃప్రారంభానికి అనుమతి సాధించారు. srikalahasti నియోజకవర్గంలో పాలనను గాడిలో పెడుతూ మూతపడ్డ విద్యా సంస్థలను తెరవటం, అలాగే కాయిలాపడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి సదుపాయాల చికిత్స జరపడానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు. పంచాయతీరాజ్ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ srikalahasti లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి నిరుపేదలకు అందుబాటులో సాంకేతిక విద్యను అందించుటకు దేవాదాయ శాఖ పరిధిలో స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేశారన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ కళాశాల పర్యవేక్షణ కొరవడి మూతపడిందన్నారు. తాను ఎన్నికల సమయంలో పునఃప్రారంభానికి భరోసా ఇచ్చానన్నారు. ఈ మేరకు పలుమార్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తెచ్చామని, అనంతపురం జేఎన్టీయూకు అప్పగించుటకు నిర్ణయించామన్నారు. srikalahasti దేవస్థానంకు అనుబంధంగా నిర్వహించే స్కిట్లో ఇంజనీరింగ్ కళాశాల పునఃప్రారంభానికి రెండేళ్ల పాటు దేవస్థానం ఆర్థిక సాయం చేయడానికి ప్రత్యేక కమిటీ మే నాలుగో తేదీ సమావేశమై నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిపారు.
ఈ స్కిట్ కాలేజ్ అనేది నాన్నగారి కల, నా కల. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆ స్కిట్ కాలేజ్ అనేది మళ్ళా తెరవబోతున్నాం అని చెప్పి, అతి త్వరలో తెరవబోతుందని చెప్పి ఇస్తాడు. ఇప్పుడు అది అన్ని ప్లాన్.
srikalahasti టీడీపీ పార్టీ కార్యాలయంలో మినీ మహానాడు కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు జన సందోహం నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొని క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. srikalahasti టీడీపీ పార్టీ కార్యాలయంలో మినీ మహానాడు కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు జన సందోహం నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొని క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు రాజకీయంగా పెద్దపీట వేసిందన్నారు. ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తున్న మహోన్నత వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో సీఎం చంద్రబాబు నాయకత్వంలో తామంతా ప్రజల మంచి కోసం పనిచేస్తున్నామని ఉద్ఘాటించారు. యువత ఆశాజ్యోతి నారా లోకేష్ తన తండ్రికి తగ్గ తనయుడుగా అనేక పరిశ్రమలు తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో జరిగే మహానాడు srikalahasti నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. srikalahasti నియోజకవర్గ అభివృద్ధి సీఎం చంద్రబాబు నాయుడు సహాయ సహకారాలు అందించారని అన్నారు. srikalahasti నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి సమస్యలు వచ్చినా తాను ముందుంటానని తెలియజేశారు. srikalahasti లో గ్రూప్ రాజకీయాలకు చోటు ఉండకూడదని, ఏదైనా ఇబ్బందులు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కార్యకర్తలను, నాయకులను కోరారు. srikalahasti లో టీడీపీ పార్టీ ఒక కుటుంబంగానే ఉందని ఉద్ఘాటించారు. గత ఐదు సంవత్సరాలు srikalahasti ని అన్ని విధాలుగా నాశనం చేసిన మాజీ ఎమ్మెల్యే జన్మదిన వేడుకలకు డబ్బులు పెట్టి ప్రజలను తీసుకొచ్చి పరిస్థితి ఏర్పడిందన్నారు. రాబోయే రోజులలో బియ్యపు మధుసూదన్ రెడ్డి జైలుకు వెళ్లడం ఖాయమని అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే అటు ఇటు ఆటలాడుతున్నారో కఠిన చర్యలు ఉంటాయి అని చెప్పి చెప్తున్నా. తెలుగుదేశంలో ఉండేది ఒకటే కుటుంబం, అది తెలుగుదేశం కుటుంబం మాత్రమే. అందరం కలిసి ఉండాల్సిందే. ఇష్టం ఉన్నా, కష్టం ఉన్నా, నష్టం ఉన్నా మనందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడుకుని కూర్చొని తగులు ఉంటే మనం మనం తీసుకోవాల్సిందే.
tirupati జిల్లా శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి ఈరోజు ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమైన పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ ప్రయోగం విఫలమైంది. పిఎస్ఎల్వి రాకెట్కు మొదటి రెండు దశలు సక్సెస్ దిశగా వెళ్తుండగా మూడో దశలో సాలిడ్ మోటార్ స్టేజ్ ప్రారంభమై నాలుగో దశ ప్రయాణంలో సాంకేతిక లోపం ఏర్పడడంతో గమన పట్టికలో రాకెట్ దారి తప్పడం ప్రయోగాన్ని విఫలమైనట్టు ISRO chairman doctor K Narayana ప్రకటించారు. తిరుగులేని విజయాల ట్రాక్ రికార్డు ఉన్న ఇస్రో ప్రస్థానంలో చిన్న అపశృతి చోటు చేసుకుంది. భారీ అంచనాలు పెట్టుకున్న పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ ప్రయోగం సక్సెస్ కాలేదు. తన నూట ఒకటవ ప్రయోగం సందర్భంగా దేశ రక్షణ కోసం సరికొత్త శాటిలైట్ని లాంచ్ చేసింది. అయితే P S L V C sixty one rocket ఈరోజు ఉదయం నింగిలోకి దూసుకెళ్లిన కాసేపటికే సాంకేతిక సమస్య తలెత్తింది. పూర్తి వివరాలను వెల్లడిస్తామని ఇస్రో చైర్మన్ నారాయణన్ తెలిపారు. పిఎస్ఎల్వి ప్రయోగం పూర్తి కాలేదని, మూడో దశ తర్వాత రాకెట్లో సమస్యలు వచ్చిందన్నారు. ఇప్పటికే రీసాట్ ద్వారా ఆరు ఉపగ్రహాలను నింగిలోకి పంపిన ఇస్రో దేశ సరిహద్దుల్లో భద్రత కోసం పరీక్ష సి బ్యాండ్ సింథటిక్ ఆప్సరస్ రాడార్తో భూ ఉపరితలం నుంచి స్పష్టంగా చిత్రాలు పంపేలా శాటిలైట్ రూపొందించింది. ఈఓఎస్లో అధునాతన సాంకేతిక పరిజ్ఞానం కీలక మౌలిక సదుపాయాల కల్పనకు దోహదం. గత ఈఓఎస్ల కన్నా ఇది అప్డేటెడ్ శాటిలైట్. ఈఓఎస్ సిరీస్లో ఇది తొమ్మిదవ ఉపగ్రహం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. దేవస్థానానికి consumer affair and food and public distribution కేంద్ర శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి వచ్చిన ఆయనకు దేవస్థానం ప్రోటోకాల్ ఏఈఓ సతీష్ మాలిక్ స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేశారు.
पूर्णं ददाति मधभ्यो सातेति एकधा ब्रह्मण उपहरति एकधैव यजमान आयुस्तेजो दधाति। सब टच करिए, सभी टच करिए, सभी आइए।
దేవావరుంధే శ్రీదేవాదే వరుణేభ్యः క్షేమో వై రాష్ట్రస్య శీతో వాసः క్షేమమేవావరుంధే. ఆద్యానందరాజాయ సర్వస్వ మిత్రం దేవం మిత్రధేయన్నాస్తు అనురాధాన
Tripura ex C M Biplab Kumar Deb కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం ప్రోటోకాల్ ఏఈఓ సతీష్ మాలిక్ స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పండితులు ఆశీర్వచనాలు అందించారు.
రామే పునర్నివేద్యాః క్షేమో వైరాట్రస్య నీతో వాసః ప్రోతి సర్వం జయతి తైర్వర్చస్వమాయుష్య కాళహస్తీశ్వర శివాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
అన్నమయ్య జిల్లా పీలేరు సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కారు అదుపు తప్పి బావిలో పడ్డంతో అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందగా మరో ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారు. మృతులు కర్ణాటకలోని చింతామణి తాలూకా తాండాపల్లికి చెందిన శివన్న, లోకేష్, గంగులయ్యగా గుర్తించారు. కారులో ఉన్న తిప్పారెడ్డి, సునీల్కు గాయాలు కాగా వారిచ్చిన సమాచారంతో పోలీసులు అక్కడికి చేరుకొని ఆసుపత్రికి తరలించారు. వీరంతా వంటవారు. పీలేరులో ఓ కార్యాలయానికి వంట పనిచేసేందుకు వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది.
దేశ రక్షణ కోసం ఉగ్రవాదం నుంచి బయటపడడానికి బీజేపీకి మద్దతుగా నిలిచామని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ అన్నారు. ఈ మేరకు tirupati సిపిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి బీజేపీతో కలిసామన్నారు. దేశ రక్షణ కోసం ఉగ్రవాదం నుంచి బయటపడడానికి బీజేపీకి మద్దతుగా నిలిచామని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ అన్నారు. ఈ మేరకు tirupati సిపిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి బీజేపీతో కలిశామన్నారు. కానీ పాలన పరంగా విభేదాలు ఉన్నాయన్నారు. ఉగ్రవాదం అనేది అదొక ఆటవికం. ఉగ్రవాదానికి కులము, మతము, మానవత్వం లేదన్నారు. ఇక ఉగ్రవాదులు ఎక్కడున్నా వారిని పట్టుకోవచ్చన్నారు. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులని ఐసోలేట్ చేయాలన్నారు. పార్లమెంటులో ఈ విషయం చర్చించకుండా నిర్ణయం తీసుకోవడం ఏమిటని ప్రశ్నించారు. యుద్ధం నిలుపుదల అనేది తాత్కాలిక పరిష్కారమే తప్ప శాశ్వతం కాదన్నారు. మనతో కలిసి వచ్చే దేశాలతో చర్చించి దౌత్య సంబంధాల ద్వారా ఐసోలేట్ చేయాలన్నారు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడైనా దేశ రక్షణ కోసం నిలబడేది కమ్యూనిస్టులే అన్నారు. దేశం కోసం బీజేపీ ఎప్పుడూ పాటుపడలేదని, రాజకీయ పార్టీలు కూడా అంతర్గతంగా ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం కావాలని ఎన్నికల సంఘం చెప్పిందన్నారు. ఎన్నికల్లో బీఫామ్ ఇచ్చే వాళ్లకు హక్కులు లేకుండా గెలిచిన వాళ్లకు ఎలా హక్కులు ఉంటాయని, ఇది ఏం సాంప్రదాయం? ఇలాంటి విధానాలు దేశ రక్షణ కోసం కాదన్నారు. రాజకీయ పార్టీల మధ్య తగ్గుపెట్టి సంక్షోభంలోకి నెట్టే కుటిల ప్రయత్నాలు చేస్తే దేశాన్ని ఎలా కాపాడతారని ప్రశ్నించారు. ఇది దేశ రక్షణ కోసం కాదు, బీజేపీది చాణక్య నీతి తప్ప మరొకటి కాదన్నారు. దేశం సమైక్యతాన్ని చెప్తూనే రాజకీయ పార్టీల మధ్య అంతర్గత తగువులు పెడుతున్నారని, ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యలను మేము ఖండిస్తున్నాం. ఇది దేశానికి మరింత నష్టం కలిగిస్తుందన్నారు. బీజేపీ పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య విభేదాలు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుందని కేరళ సిపిఐ ఎంపీ సంతోష్ అన్నారు. tirupati సిపిఐ కార్యాలయంలో ఆ పార్టీ జాతీయ కార్యదర్శి నారాయణ ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి హాజరయ్యారు. ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో భవిష్యత్తు కార్యాచరణ చర్చించేందుకు కొన్ని ప్రతిపక్ష పార్టీలను ఆహ్వానించకపోవడం సరికాదన్నారు. ఎంఐఎం పార్టీ నేత ఓవైసీని ఆహ్వానించి పార్లమెంటులో అంతకన్నా ఎక్కువ సభ్యులు ఉన్న మిగతా పార్టీలను పట్టించుకోకపోవడం సరికాదన్నారు. దేశ సమైక్యత కోసం ఉగ్రవాదులను ఎదుర్కొనేందుకు బీజేపీ ప్రభుత్వంతో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నామని, అయితే బీజేపీ వ్యవహార తీరు సరిగా లేదన్నారు. chittoor జిల్లా కుప్పంలో విషాదం చోటు చేసుకుంది. నీటి కుంటలో పడి ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. కుప్పం మండలం పంగుంది పంచాయతీ దేవరాజపురం వద్ద నీటి గుంటలో పడి ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. గ్రామంలోని చర్చి వద్ద నిర్మాణానికి తీసిన గుంట వద్ద ఈ రోజు మధ్యాహ్నం ఆడుకుంటూ ప్రమాదవశాత్తు నీటి గుంటలో పడడం ఎవరూ గమనించకపోవడంతో ప్రాణాలు విడిచారు. ముగ్గురు చిన్నారులు శాలిని ఐదు సంవత్సరాలు, గౌతమి ఏడు సంవత్సరాలు, అశ్విన్ ఆరు సంవత్సరాలు. సమీప బంధువులు కావడంతో గ్రామం శోకసంద్రంగా మారింది.
తిరుమల శ్రీవారిని భారత క్రికెట్ జట్టు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ రోజు తెల్లవారుజామున సుప్రభాత సేవలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. గౌతమ్ గంభీర్ కు టీటీడీ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. తిరుమల శ్రీవారిని మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం విఐపి విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వయోభారం రీత్యా ఆయనను వీల్ చైర్లో బయోమెట్రిక్ క్యూ లైన్ ద్వారా స్వామివారిని దర్శించుకునేందుకు టీటీడీ సిబ్బంది తీసుకెళ్లారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆయనను వేద మంత్రాలతో ఆశీర్వదించగా టీటీడీ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందించారు. తిరుమల శ్రీవారి సేవలో పలువురు సినీ ప్రముఖులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఆదివారం స్వామివారి నైవేద్య విరామ సమయంలో నటుడు ఆది పినిశెట్టి, అతని భార్య నిక్కీ గల్రాని, తండ్రి రవిరాజా పినిశెట్టి, నటి ఐశ్వర్య రాజేష్లు స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. వీరికి టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో అధికారులు వీరికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపలకు వచ్చిన ఆది పినిశెట్టి, అతని భార్య నిక్కీ గల్రాని మీడియాతో మాట్లాడుతూ తమ పెళ్లి రోజు సందర్భంగా స్వామి ఆశీస్సుల కోసం తిరుమలకు వచ్చామని అన్నారు. ప్రస్తుతం డిస్కో అనే చిత్రంతో పాటు మరగదమణి టూ అలాగే మరికొన్ని చిత్రాలు చేస్తున్నట్లు ఆది పినిశెట్టి మీడియాకు తెలిపారు. తిరుమల దర్శన కంపార్ట్మెంట్లలో మహిళా భక్తులు ఘర్షణకు దిగారు. జుట్టు పట్టుకొని పరస్పరం కొట్టుకున్నారు. కంట్రోల్ చేయడానికి అక్కడ సిబ్బంది కూడా లేకపోవడంతో మిగతా భక్తులు చూస్తూ ఉండిపోయారు. తిరుమలలో వేసవి రద్దీ కొనసాగుతుంది. దర్శనానికి ఇరవై నాలుగు గంటలకు పైగా భక్తులు క్యూ లైన్లోనూ కంపార్ట్మెంట్లలోనూ వేచి ఉండవలసిన పరిస్థితి వస్తుంది. దీంతో సుదీర్ఘ సమయం వేచి ఉండవలసిన పరిస్థితి రావడంతో భక్తులలో అసహనం పెరుగుతుంది. దీంతో తరచూ క్యూ లైన్లలో ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఈ ఏడాది నుంచే స్కిట్ పునః ప్రారంభం. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రకటన. P S L V C sixty one rocket ప్రయోగం విఫలం. ఇంజన్లో సాంకేతిక సమస్య కారణమని ఇస్రో చైర్మన్ నారాయణన్ వెల్లడి. ప్రతిపక్షాల మధ్య విభేదాలు తెచ్చేందుకు బీజేపీ కుట్ర. tirupati లో సిపిఐ నేత నారాయణ ఆరోపణ. శ్రీవారిని దర్శించుకున్న మాజీ మంత్రి దేవగౌడ, ఇతర ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.